శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. పొడుస్తూ భానుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. పొడుస్తూ భానుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తు భానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. ఉదయిస్తు భానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గడియెక్కి భానుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూచాయ. గడియెక్కి భానుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూజాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. జామిక్కి భానుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పూచాయ. జామిక్కి భానుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పూచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మధ్యాహ్న భానుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పూజాయ. మధ్యాహ్న భానుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పూజాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడు జాముల భానుడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ. మూడు జాముల భానుడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
అస్తమాన భానుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడిచాయ. అస్తమాన భానుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడిచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. వాలుతూ భానుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడిచాయ. వాలుతూ భానుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడిచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గుంకుతూ భానుడు గుమ్మడి పూజాయ, గుమ్మడి పువ్వు మీద కుంకుంపు పొడిచాయ. గుంకుతూ భానుడు గుమ్మడి పూజాయ, గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడిచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. స్వస్తి.